అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యమైన అంశం వికలాంగులకు సంబంధించి తమిళనాడు నుంచి తమిళనాడు కాంగ్రెస్ కమిటీ తెలంగాణ కాంగ్రెస్ కమిటీకి లెటర్ రాసింది. అంటే కాంగ్రెస్ కమిటీ అంటే ముఖ్యమంత్రి ఇక్కడ ప్రభుత్వానికి, అక్కడ తమిళనాడు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఇక్కడ అనుముల రేవంత్ రెడ్డి గారికి వణక్కం అంటే అక్కడ అక్కడ భాషలో నమస్కారం అన్నట్టు. అది ఎప్పుడు ఈ మధ్యనే మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు అంటే వారం రోజులు అవుతుంది. వారం రోజుల కింద తమిళనాడు పిసిసి మన ముఖ్యమంత్రి గారికి ఏం రాశారంటే లెటరు, తెలంగాణలో మీరు ఏం అమలు చేయాలనేది మనకు సలహా ఇచ్చింది. ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ మనం ఎన్నోసార్లు తెలంగాణలో చెప్తున్నాం, ఎవరికి కూడా సరిగ్గా అర్థమైతలేదు. All India Congress Committee parliament election మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం ఆన్ పార్ విత్ ఛత్తీస్గఢ్, మనం తెలుగులో అదే పెడుతున్నాం, పైసా ఖర్చు చేసుకుండా ఛత్తీస్గఢ్ మాదిరిగా ఇరవై ఆరు వేల మందికి వికలాంగులకు రాజకీయంగా అవకాశాలు కల్పించని మొత్తుకుంటున్నాం. సేమ్ అదే ఆలోచనని మేము ఇక్కడ అమలు చేసినాం, మీరు కూడా అమలు చేయండి అని మన తమిళనాడు కాంగ్రెస్ కమిటీ రాస్తూ వాళ్ళు ఎంత డీటెయిల్గా రాశారంటే అంతర్జాతీయ స్థాయిలో కూడా వికలాంగులకు మనం రాజ్యాధికారం అధికారం రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వాలనే ఒప్పందాలు ఉన్నాయి. దీన్ని బేస్ చేసుకొని వికలాంగులంతా మా మా దృష్టికి తెచ్చినప్పుడు మేము కొన్నింటిని పరిశీలించడం జరిగింది. ఏమని, ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ రెండు వేల పంతొమ్మిదిలో మరి వాళ్ళు సెక్షన్స్ మార్చుకొని వికలాంగులకు స్థానిక సంస్థల అవకాశాలు ఇచ్చారు. మనం అదే చెప్తున్నాం మొదటి నుంచి కూడా. అదేవిధంగా రెండో పే రెండో రెండో పేజీలో సిమిలర్లీ అంటే అదే విధంగా రాజస్థాన్లో చేశారు. మనం అదే చెప్తున్నాం చూడండి, అదే డేట్ మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజు తమిళనాడు పిసిసి ప్రెసిడెంట్ గారు చేసింది. సిమిలర్లీ ఈ మధ్యనే రాజస్థాన్ చేసింది. రీసెంట్లీ రీసెంట్లీ అంటే గత పదిహేను ఇరవై రోజుల కిందనే Tamil Nadu assembly amended Tamil Nadu urban local bodies act. వాళ్ళు ఇంకా చాలా అడ్వాన్స్ అయ్యారు. రాజస్థాన్ మున్సిపాలిటీలు ఇస్తే, ఛత్తీస్గఢ్ పంచాయతీలు ఇస్తే, తమిళనాడు వాళ్ళు మున్సిపాలిటీలో, పంచాయతీలో, పంచాయతీ అన్ని స్థాయిలో, జిల్లా పంచాయతీ అంటే మనం ఇక్కడ జిల్లా పరిషత్ అంటాం, మన ఇక్కడ మండల పరిషత్ అంటే వాళ్ళు తాలూకా పరిషత్ అంటారు, గ్రామ పంచాయతీ అన్నింటిలో కూడా మేము అవకాశాలు కల్పించాము, రీసెంట్ సక్సెస్ చేసాము. దీన్ని బేస్ చేసుకొని మీరు కూడా వికలాంగుల కంటే All India Congress Committee parliamentary మేనిఫెస్టోలు ఇచ్చిన ప్రకారంగా చేయండి అన్నారు. మరి డిఎంకే పార్టీ కాంగ్రెస్ అనుబంధం మాత్రమే, కాంగ్రెస్ పార్టీ కాదు. అనుబంధం ఉన్న డిఎంకే పార్టీ కాంగ్రెస్ పార్టీ మీరు పెట్టిన మేనిఫెస్టోలో ఒక మంచి విషయం ఉంది, మేము దీన్ని ఇంప్లిమెంట్ చేశాము, మీరు చేయండి అని చెప్తున్నారు. కానీ మనమేమో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మీరు ప్రభుత్వం ఉంది, మేనిఫెస్టోలో పెట్టారు అని మనం ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారి గురించి మెయిల్ల మీద మెయిల్లు, పర్సనల్ కలుసుడు, మంత్రుల్ని, ముఖ్యమంత్రి అడ్వైజర్లని అందరినీ కలిసిన అందరూ కూడా చేద్దాం చూద్దాం అంటున్నారు. దీన్ని బట్టి మనం వికలాంగుల సమాజం, వికలాంగుల సంఘాలు, మరి మామూలు స్వచ్ఛంద సంస్థల సమాజం, సామాజిక కార్యకర్తలు, ప్రజలు కూడా బాగా ఆలోచించాలి. ఇచ్చిన హామీ కాంగ్రెస్ ఖచ్చితంగా అమలు చేయాలి. తెలంగాణలో ఇరవై ఆరు వేల మంది వికలాంగులకు పంచాయతీ, మున్సిపల్, స్థానిక సంస్థల వ్యవస్థలో అవకాశాలు రావాలి. లేకపోతే వికలాంగుల సంఘాల తరఫున కావచ్చు, సామాజిక తరఫున కావచ్చు, అవసరమైతే ప్రతి రాజకీయ పార్టీ ప్రతిపక్షానికి వికలాంగుల సంఘాలు పోయి మరి ఇవన్నీ ఈ దృష్టిలో మీ పీసీసీ మీకు చెప్పాల్సి వస్తుంది, మీ పక్క రాష్ట్రం మీకు చెప్పాల్సి వస్తుంది, తెలంగాణ పరువు పోతుందని మనందరం కూడా దీనిపైన ఐక్యంగా పోరాడే పంచాయతీ స్థానిక సంస్థల్లో మరి వికలాంగులకు రిజర్వేషన్ సాధిద్దాం. ముఖ్యమైన అంశం ఏంటంటే తెలంగాణ పరువు ఎవరి వల్ల పోతుంది? మరి కాంగ్రెస్ కమిటీ చర్యలు తీసుకోవటం లేదు, మరి ప్రభుత్వం చర్యలు తీసుకోవటం లేదు, కానీ పక్క రాష్ట్రాల నుంచి మనకు సలహాలు ఇస్తుంటే మరి ఇంత ఉద్యమ స్ఫూర్తి ఉండి ఇంత నాయకత్వం కలిగి ఉన్న మన వ్యవస్థ ఏం చేస్తుంది అనేది మనందరం ఆలోచించాలి. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.